నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు లక్షల నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. పిఏసిఎస్, ఐకేపీ, రెవెన్యూ అధికారుల సహాయ సహకారాలతో గతంలో కంటే త్వరితగతిన ధాన్యాన్ని మరింత ఎక్కువ కొనుగోలు చేయడం జరిగిందన్నారు. రామాయంపేట మండలం రాయిలాపూర్ గ్రామంలో పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు లక్షల నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందన్నారు. మరో రెండు రోజుల్లో సుమారు ముప్పై వేల మెట్రిక్ టన్నుల వరకు ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందని తెలియజేశారు. రైతులు ఎవరూ కూడా అధైర్యపడవద్దని, రైతు పండించిన ధాన్యాన్ని చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. జిల్లాలో ఉన్న రైస్ మిల్లుల్లో ధాన్యాన్ని ఉంచేందుకు స్థలం సరిపోకపోతే మహబూబ్ నగర్, సిద్దిపేట, గద్వాల జిల్లాలకు కూడా ధాన్యాన్ని పంపించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజనీకుమారి, మండల వ్యవసాయాధికారి Rajanarayana, Ramayampet society C E O Narasimhulu, A E O Sravanthi, కొనుగోలు కేంద్ర నిర్వాహకులు, సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మొత్తం అన్ని టూ డేస్లో మొత్తం క్లియర్ చేస్తాం.
ధర్మారం ఒకటి ఎక్స్ట్రా
ఉంది సార్. స్పీడ్ చేసింది మరి అక్కడ గద్వాలకి కొన్ని, సిద్దిపేట కొన్ని పంపించేసి క్లియర్ చేస్తారు. తొందర స్పీడ్గా పంపించేయండి.
స్టిచ్చింగ్ ఇంకో కుట్టే కుడుతురు సార్.
ఇప్పుడు అక్కడ ప్లేస్ ఉందా మిల్లులో?
ఉంది, క్లీన్ చేపించేసి.
మరి ఇంకా పంపించేయండి, ఎందుకు వెయిట్ చేస్తున్నారు? ఏరు వీళ్ళు అమ్మాలి లేడు ఉన్నారా?
ఇంకో దగ్గర స్టిచ్చింగ్ చేస్తుందా? కుడుతురు సార్. కొన్ని ఒక నలభై యాభై బ్యాగులు కుట్టేటివి ఉన్నాయి, కుడుతురు.
స్పీడ్ స్పీడ్ చేసి కంప్లీట్ చేస్తాను. ఇంకా మేము మండలంలో ఎంత ఉన్నాయి, ఎంత మిగిలినాయి మొత్తం?
ఒక రెండే విలేజ్ సార్. ధర్మారం ఒకటి ఉంది, రాయలపూర్ ఒకటి ఉంది సార్. శివాయిపల్లి.
తీసేసి అలాగే తీసి లోపలికి వచ్చి
లోపల నుంచి తీసి కొత్తగా.
ఇది ఇంకో ముందర సార్. ఇది నిన్న మొన్న వచ్చింది. ఇక్కడ ఇక్కడ క్లాస్ వేసిన నేను ఇంకెండ పోయలేదు.
టూవా త్రీ త్రీ. ఒక దగ్గర టూ చూస్తున్నా, ఒక దగ్గర త్రీ చూస్తున్నా. అందరికీ నమస్కారం. రాయిలాపూర్ ప్యాక్ సెంటర్కి ఇప్పుడు రావడం జరిగింది రామాయంపేట మండల్లో. సో ఆల్మోస్ట్ ఇంకొక టూ డేస్ అయితే ఇక్కడ కూడా మొత్తం టోటల్గా క్లియర్ అయిపోతుంది. సో లాస్ట్ టైం మనం చూసినట్టయితే మెదక్ జిల్లాలో సుమారుగా ఈ టైంకి లాస్ట్ టైం మనం ఒక లక్ష యాభై వేల వరకు ప్రొక్యూర్ చేసుకున్నాం, లక్ష యాభై వేల మెట్రిక్ టన్స్. బట్ ఈసారి చాలా రికార్డుగా మనము టోటల్గా ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు రిపోర్ట్ చూసుకుంటే two lakh forty five thousand metric tons, అంటే almost eighty ninety thousand metric tons మనం లాస్ట్ టైంతో పోల్చుకుంటే ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. మరి దానికి ప్యాక్ సిబ్బంది కానివ్వండి, ఐకేపీ సిబ్బంది కానీ, revenue department, civil supplies department, so అందరు కూడా కలిసి చాలా పెద్ద ఎత్తున స్పీడప్ చేయడం వల్లనే ఇంత పెద్ద ఫీట్ మనం అచీవ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మనం పెట్టుకున్న ఏమిటంటే నెక్స్ట్ ఒక వన్ వీక్ లోపల మొత్తం అన్ని ఏవైతే మనం లాస్ట్గా ఉన్నాం ఇప్పుడు టోటల్గా మనం ఒక two lakh seventy thousand metric tons వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. One lakh two lakh forty five thousand to fifty thousand వరకు ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది. ఆ మిగిలిన ఇరవై ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులది కూడా ఈ నెక్స్ట్ వన్ వీక్లో మొత్తం పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినాం. మన రైస్ మిల్స్లలో ఒకవేళ స్పేస్ లేకపోతే కూడా మహబూబ్ నగర్కి ఒక, సిద్దిపేట ఒక టెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్, గద్వాల్కి కూడా రీసెంట్గానే టూ డేస్ బిఫోర్ ఇంకో టెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్ కూడా అక్కడ పంపించడానికి పర్మిషన్ వచ్చింది. ఆల్రెడీ ఒక ట్వంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్ ఈ డిస్ట్రిక్ట్స్కి పంపించినాం. ఇంకా మిగిలినవి కూడా అక్కడ పంపించేసి వన్ వీక్ లోపల మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన జిల్లాలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. రైతులు కూడా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా మనకి మధ్యలో కొద్దిగా వర్షాలు పడడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది రైతులకి. సో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉండడానికి కూడా అన్ని చర్యలు అన్ని ప్యాక్ సెంటర్స్లో కూడా తీసుకున్నాం. ఎక్కడెక్కడైతే తడిసిన ధాన్యం ఉంటే కూడా అవి కూడా మేము ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఆ తడిసిన ధాన్యం కూడా ఇమీడియట్గా మన లోకల్ మిల్స్కి పంపించేసి దాన్ని కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఏంటంటే మనకి ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ నుంచి ఎండలు కూడా బాగానే ఉంటున్నాయి. సో హోప్ఫుల్లీ వన్ వీక్ లోపల మొత్తం ప్రొక్యూర్మెంట్ అంతా కూడా మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank you అండి.
ఇతర జిల్లాల.
ఒకటి ఏంటంటే ఒక ట్వంటీ ఫస్ట్ రోజు, ట్వంటీ ఎయిత్ రోజు, ట్వంటీ ఫస్ట్ రోజు సో పంపించిన ఒకటి రెండు సెంటర్లలో కొద్దిగా మొలకలెత్తిన ప్యాడీ ఒకటి పంపించడం జరిగింది. సో అటువంటి ఏంటంటే అందరికీ మళ్ళీ తర్వాత స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఎక్కడైనా తడిసిన ప్యాడీ అటువంటి ఏమైనా ఉంటే మన జిల్లాలోనే మన మిల్స్ ద్వారానే ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాం. సో బయటికి పంపించేది కంపల్సరీగా మాయిశ్చర్ చెక్ చేసి మంచి క్వాలిటీ ప్యా ప్యాడీ బయటికి పంపిస్తాం. సో ఇప్పుడు ఎక్కడి నుంచి కూడా మనకి ఏం కంప్లైంట్స్ వస్తలేవు. సో మంచి క్వాలిటీ పంపించినామని అక్కడ కూడా మహబూబ్ నగర్, సిద్దిపేట, గద్వాల్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సాటిస్ఫైడ్ ఉన్నారు. సో ఏమన్నా ఎక్కడైనా తడిసినవి అవి ఉంటే కూడా ఫార్మర్స్కి ఇబ్బంది జరగకుండా మన మిల్స్లోనే వాటిని కూడా ప్రొక్యూర్ చేస్తాం.